హే గాయ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు వీడియో. సో బ్యాంగిల్స్ అయితే తీసుకున్నామండి వ్రతం కోసం. మేమైతే ప్రతి సంవత్సరం సైడ్ బ్యాంగిల్స్ అండ్ అలాగే గాజు గాజులు అయితే తీసుకుంటాము. ఓన్లీ మహాదేవ్ బ్యాంగిల్స్ అంటే ఇది పూర్ణ మార్కెట్లో ఉండే ఒక హోల్సేల్ షాప్లో అయితే ప్రతి సంవత్సరం కూడా తీసుకుంటాము. ఈ gold colour side bangles 200 rupees పడ్డాయి. అండ్ అలాగే ఈ స్టోన్స్ బ్యాంగిల్స్ వచ్చేసి 250 రూపీస్ పడ్డాయి. అండ్ అలాగే ఎవ్రీ ఇయర్ కూడా మేము వ్రతం కోసం ఈ బండిల్ ఆఫ్ వన్ గాజు గాజులు పేర్స్ అయితే తీసుకుంటాము. ఇవైతే చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాలండి. ఇన్ కేసు చిన్నది మనం అకేషన్ ఉన్నా సరే బ్యాంగిల్స్కి అయితే ఆ షాప్కి వెళ్తాము, హోల్సేల్ కదా.
మాకు
సో బయట నార్మల్ బ్యాంగిల్ స్టోర్స్లోని కన్నా అక్కడికి వెళ్తే డైరెక్ట్గా మనకి మంచి రేట్కి ఇస్తారు కదా అని చెప్పేసి అక్కడికే వెళ్తాము. అండ్ అలాగే ఇది మొత్తం మనకి 15 డజన్లు అయితే ఉంటాయన్నమాట. ఇది మాకు కాస్ట్ వచ్చేసరికి 300 are 350 around అనేది పడింది. సరిగ్గా నాకు అయితే గుర్తులేదు, కానీ కొన్ని కొన్ని ఇరిగైతే ఉంటాయండి. కొన్ని బ్యాంగిల్స్ అయితే పోతాయి. మాకైతే ఆల్మోస్ట్ ఒక హాఫ్ డజన్ బ్యాంగిల్స్ అయితే పోయాయి. అలాగే చెక్ చేసుకుంటున్నాం ఇక్కడ ప్రతి ఒక్క బ్యాంగిల్ని చెక్ చేసుకొని ఇంకా ఫైనల్గా నేనైతే కలుపులుగా వేసేసుకున్నాను. ఇవి నేను తీసుకున్న సైడ్ బ్యాంగిల్స్ అండ్ గాజు గాజులు. వ్రతంలోనే తప్ప మామూలుగా అయితే ఎప్పుడు వేసుకోం కదా, సో చాలా నిండుగా ఉన్నాయి. Bye bye.